అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను తొలి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలను ఈవేళ మనం విశ్లేషణ చేసుకుందాం. యోహాను సాహిత్య నేపథ్యాన్ని మళ్ళీ జ్ఞప్తికి తెస్తూ ఉన్నాను. జ్ఞానవాదం, మాయారూపవాదం ఈ రెండింటిని, ఈ విశ్వాస వైపరీత్యాలను సరిచేయటానికి, ఖండించటానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి తన సాహిత్యాన్ని లేక తన విశ్వాస లేఖనాన్ని ఆయన వ్రాయటం జరిగింది. మనం అదే పదే పదే చెప్పుకున్నాం. జ్ఞానవాదం అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా కొనసాగుతూనే ఉంది. అప్పటి నుంచి అనంటే సృష్టి ఆరంభం నుండి ఇప్పటి వరకు అలా కొనసాగుతూనే ఉంది. అనేక రూపాలలో అది బయటపడుతూ ఉంటుంది. చాలా పర్యాయాలు అది వాస్తవానికి చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది పెడుతూ కూడా ఉంటుంది. దానిని చాలా జాగ్రత్తగా మనం విశ్లేషణ చేసుకోవాలి. రెండోది మాయారూపవాదం. సో మాయారూపవాదం పెద్ద ఇబ్బందికరమైంది ఏం కాదు, కానీ ముఖ్యంగా జ్ఞానవాదం, గ్నాస్టిసిజం, అది చాలా ప్రమాదకరమైంది. సో వాటికి సంబంధించిన మూడు వచనాలను ఇవాళ మనం విశ్లేషణ చేసుకుందాం. లైవ్లోకి చేరివచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. బిడ్డ వరప్రసాద్ పర్చూరి, అలాగే మధు, ఇంకొక డీపీ నాకైతే అర్థం కావటం లేదు. బిడ్డలు కవితా నిట్టల, రమేష్ డేవిడ్ నిట్ల ఇవాళ రాలేదు. మాథ్యూ జోగి, అందరికీ ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. రీఇటిరేట్ అనే ఒక ఆంగ్ల పదం ఉంటుంది. తెలుగులో దాన్ని పునరుద్ఘాటించటం అంటారు. తెలుగు పదం కొంచెం క్లిష్టంగా ఉంటుంది. పునరుద్ఘాటన లేక పునరుద్ఘాటించు అని అర్థం. రీఇటిరేట్, రీఇటిరేట్ అంటే ఒక సత్యాన్ని పదే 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 చెప్పటం. బిడ్డ రమేష్ డేవిడ్ నిట్టల అలాగే బిడ్డ కవిత ఇద్దరూ వచ్చారు. వాటికి కూడా ఆహ్వానం అందిస్తున్నాను. సో రీఇటిరేట్ అనే మాట చాలా ప్రధానమైన పదం.
ఒక సత్యాన్ని తరం వెంట తరం అలా చెబుతూ రావాలి, చెబుతూ రావాలి. అనగననగ రాగం అతిశయిల్లుచునుండు అని అంటామే, తినగ తినగ వేము తీయనుండు అని అంటామే, అలాగే వినగ వినగ విశ్వాసము వృద్ధి నొందు అని కూడా మనం చెప్పుకోవచ్చు. రీఇటరేషన్ ఇరవై ఒకటవ వచనంలో ఆ రీఇటరేషన్ని చెబుతాడు. మీకు ఏమీ తెలియదు అని నేను రాయటం లేదు ఈ విషయం, మీకు అన్నీ తెలుసు, ఆ సంగతి నాకు తెలుసు. అన్నిటితో పాటు అబద్ధానికి సత్యానికి మధ్య ఉన్న ఆ సునిశ్చిత వ్యత్యాసం కూడా మీకు తెలుసు. అయినా నేను మీ విశ్వాసాన్ని, మీ నమ్మికను స్థిరపరచటానికి మీరు అనుభవపూర్వకంగా గుర్తెరిగిన సత్యాన్ని మరింతగా మీలో బలపరచడానికి నేను చెబుతూ ఉన్నాను అంటాడు. మీరు సత్యాన్ని ఎరుగని వాళ్ళు అని నేను ఇది వ్రాయటం లేదు, కానీ సత్యాన్ని ఎరిగిన వాళ్ళు, అబద్ధం సత్యం కాదని తెలిసిన వాళ్ళు అంటూ ఆ రీఇటరేషన్, పునరుద్ఘాటించటాన్ని మనం చూస్తాం. ఏంటి పునరుద్ఘాటించేది? మనం గతంలో అంటే ఇరవయో వచనంలో చెప్పుకున్నాం, మీరు పరిశుద్ధుని నుండి అభిషేకము పొందినవారు, మీ అభిషేకము సత్యమైనది అని. సో పరిశుద్ధుడు, అభిషేకము, సత్యము, ఈ మూడింటిని గురించి, ముఖ్యంగా అభిషేకాన్ని గురించి ప్రభాతలో ప్రస్తావన చేయటం జరిగింది. ఈ మూడింటిని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు దానిలో అభిషేకము, పరిశుద్ధుడు, సత్యము, ఇది నిత్య ఆత్మ నడిపింపుకు సాదృశ్యంగా ఉంటుంది. అంటే పవిత్రాత్ముని శక్తి నిత్యము మనల్ని ఎలాగూ నడిపిస్తూ ఉంటుందో దానికి సాదృశ్యంగా ఉంటుంది. ఆ సాదృశ్యాన్ని చెబుతూ మీరు సత్యాన్ని ఎరిగిన వారు, మీ అభిషేకంలో పరిశుద్ధిని నుండి మీరు పొందిన ఆత్మ నడిపింపులో సత్యాన్ని ఎరిగిన వారు కనుక దానిలో అలాగే నిలిచి ఉండాలి అని పదే పదే చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఒక సునిశ్చిత అంశాన్ని అధ్యయన కోణంలో నుంచి విశ్లేషణ చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కొంచెం సునిశ్చి సునిశ్చితమైన అంశం, క్లిష్టమైన అంశం కూడా, మళ్ళీ దేవజ్ఞానపరమైన అంశం కూడా.
యేసు పునరాగమన పునరాగమనాన్ని గురించి ఆదిమ సంఘం ప్రారంభం నుండి పునరుద్ఘాటించుకుంటూ వచ్చింది. ఆరంభం నుండి ఆయన ఆ తరములోనే రానయున్నాడు అని. మరి ప్రారంభంలో ఇది సంఘ ఆవిర్భావ తొలి దినాలలో పునరాగమనం చాలా ప్రాముఖ్యమైన నిరీక్షణగా ఎంచబడింది. అయితే పునరాగమనం ఆలస్యం అవుతున్న కొద్దీ ఒక దశలో దాని మీద విశ్వాసం, అంటే ప్రభువు యొక్క పునరాగమనం మీద విశ్వాసం సడలుతూ వస్తున్న వస్తున్నప్పటికీ పదే పదే రీఇటరేట్, పునరుద్ఘాటించటం, ఆయన ఆగమనం అనేది ఒక సంభవం, ఒక సత్యం, అనివార్యం అనే ఆ పునరుద్ఘాటన ఉన్నదే, అది నేటికి నేటికి అంటే ఈ రెండు వేల ఇరవై సంవత్సరాలు గడిచిన తరువాత కూడా ప్రభువు పునరాగమనం పట్ల మన విశ్వాసాన్ని అలాగే కొనసాగించడానికి దారితీసింది. అందుకని రీఇటరేషన్, మనం కూడా సంఘంలో ఒక్కోసారి మెసేజ్ చెబుతూ ఒకే మాటని పదే పదే చెబుతూ ఉంటాం, దానిని పునరుద్ఘాటించటం. విశ్వాసాన్ని కూడా మనం అలాగే పునరుద్ఘాటించుకుంటూ ఉండాలి. ఇప్పుడు వి పునరుద్ఘాటించుకోవటానికి అంటే పదే పదే చెప్పుకోవటానికి ఏముందంటే, యేసు క్రీస్తు కాడని ఎవరైతే విభేదిస్తారో, అంటే యేసు తత్వము క్రీస్తు తత్వము ఏకత్వము అని ఎవరైతే నమ్మరో వారు విరోధులు, లేకపోతే వారు దుర్బోధకులు అన్నాడు. ఇక్కడ యేసు అనే వ్యక్తి, క్రీస్తు అనే తత్వము, యేసు క్రీస్తు ఆ రెండింటిలో ఉన్న రక్షణ చర్య, వీటన్నింటిని గురించి చాలా స్వల్పమైన వచనంలో చెబుతాడనమాట. యేసు క్రీస్తు కాడని అంటే యేసు అంటే ఆయన రక్షకుడు అని. ఇంకా చెప్పాలంటే యేసు ఒక వ్యక్తిగా రక్తమాంసయుక్త దేహంతో మన మధ్య సంచరించిన వ్యక్తిగా జ్ఞానవాదులు కూడా దాన్ని అంగీకరించారు. జ్ఞానవాదులు యేసు వ్యక్తిత్వాన్ని లేకపోతే యేసు పరిచర్యను రాయబారిగా లేకపోతే దేవ ప్రతినిధిగా మాత్రమే పరిగణించారు. మాయారూపవాదులు ఉన్నారే డొసెటిస్టులు, వాళ్ళు అలా అంగీకరించాల. యేసు రూపము అంటే యేసు అస్తిత్వము మాయతో కూడింది, అది నిజ అస్తిత్వం కాదు అని విభేదించారు. అందుకని ముందు యేసును అంగీకరించాలి. అంటే ఆ వాక్కు శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య కాపురమున్న ఆ సత్యాన్ని, అంటే యేసు అస్తిత్వాన్ని, యేసు వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా గుర్తించాలి. అక్కడతో ఆగకూడదు.
ఎందుకంటే అస్తిత్వము, భౌతిక అస్తిత్వము, భౌతిక వ్యక్తిత్వము మరణానికి దారితీస్తుంది. కానీ మరణానంతర మహిమాన్విత జీవితాన్ని ఆయన పొంది దానిని అందరికీ అందించిన మెస్సియా తత్వాన్ని గురించి కూడా ఇక్కడ క్రీస్తు అంటే మెస్సియా అంటే విమోచనార్థం సర్వలోక అతిక్రమాలను పరిహరించటం కోసం విమోచకునిగా రానయ్యున్న ఒక దేవమానవునిగా క్రీస్తుగా అంగీకరించాలి అని. అంటే యేసు వేరు క్రీస్తు వేరు అని కాదు, యేసును క్రీస్తును అంటే యేసు క్రీస్తుగా విమోచకునిగా, అభిషిక్తునిగా, రక్షకునిగా ఆయన ఈ లోకంలో జనించాడు అనేది యేసు వ్యక్తిత్వము, క్రీస్తు తత్వము, ఈ రెండింటినీ ఏకత్వం చేసి ఎవరైతే చూడరో వారు అబద్ధికులు అన్నారు. వారు అబద్ధికులు. అబద్ధికులు అంటే సత్యాన్ని వారు వక్రీకరిస్తూ ఉన్నారు. యేసును అంగీకరిస్తున్నారు, క్రీస్తును అంగీకరిస్తున్నారు. I mean అంటే రక్షకుని జననాన్ని అంగీకరించారు, విమోచకుడు వస్తాడు అని అంగీకరించారు. కానీ రక్షకుడే విమోచకుడు, విమోచకుడు రక్షకునిగా యేసులో ప్రత్యక్షమయ్యాడు లేక మన మధ్య సంచరించాడనే ఆ సత్యాన్ని వారు అంగీకరించట్ల. అందుకని అబద్ధికులు అనంటే అబద్ధం ఎప్పుడు పూర్తిగా వాస్తవ విరోధంగా ఉండదు, ఎప్పటికీ ఉండదు. చెబుతాం కదా, గోడకు సున్నం కొట్టినట్లుంటుంది అని అంటాం ఒక్కోసారి. అంటే గోడ ఉన్నది, దాని దానిపైన మరొక పూత ఉన్నది. అది వారు అబద్ధికులు. యేసును అంగీకరిస్తారు, మెస్సియా తత్వాన్ని అంగీకరిస్తారు, కానీ యేసే క్రీస్తు అని మాత్రం అంగీకరించరు. అక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా తర్వాత వచ్చిన అంటాడు, వారు క్రీస్తు విరోధులు అన్నాడు. క్రీస్తు విరోధులు, ఈ మాట మామూలుగా ఉంటుంది. యాంటై క్రైస్ట్, క్రీస్తు విరోధులు అని అంటే క్రీస్తు తత్వాన్ని గ్రహించని విరోధులు. అది క్రీస్తు తత్వ విరోధులు అంటే క్రీస్తును ప్రకటిస్తున్నారు కానీ క్రీస్తును నమ్మటం లేదు. ప్రకటించడం అంటే I mean క్రీస్తు వస్తాడని విశ్వసించడం. అందుకని వీరు క్రీస్తు విరోధులు, అసలు మెస్సియా తత్వానికే వ్యతిరేక్తులు వీరు. ఏది? యేసును మెస్సియాగా అంగీకరించిన వారు విమోచకుని తత్వానికి వ్యతిరేక్తులు అని అసలు వాళ్ళ ఉనికిని లేక వాళ్ళ వాదాన్ని కొట్టి పారవేయటాన్ని మనం అక్కడ చూస్తాం.
ఈ మూడు వచనాలు ఈ మూడు వచనాల్లో ఈ ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ మళ్ళీ మరొక అధ్యయన కోణంలోనికి మనం ప్రవేశిద్దాం. ఎలాగంటే, యేసు క్రీస్తు పవిత్రాత్మని ప్రక్కనుంచుదాం, ఎందుకంటే అది నవనిబంధనలో ప్రత్యేకమైన అంశం. యేసు యూదుల సంప్రదాయంలో నుంచి వచ్చాడు. మెస్సియా తత్వం యూదుల నిరీక్షణలో నుంచి వచ్చింది. కానీ యూదులు ఇప్పటికీ టిల్ టుడే యేసును క్రీస్తుగా అంగీకరించరు, క్రీస్తుగా అంగీకరించరు. ఒక మళ్ళీ ఒక సునిశిత మీమాంసం చెబుతాను. యేసును క్రీస్తుగా అంగీకరించని వారు అబద్ధికులు, వారు క్రీస్తు విరోధులు అని యోహాను చాలా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు మీమాంస ఏంటంటే, ఒక కఠినమైన మీమాంస ఏంటంటే, యూదులు అబద్ధికుల అధ్యయనంలో అడుగుతున్నా, లేక యూదులు క్రీస్తు విరోధుల? క్రీస్తు విరోధులు అంటే మెస్సియా తత్వాన్ని నమ్ముతూ తిరస్కరించేవాళ్ళు, అసలు డోలాయమాన పరిస్థితి. సో యోహాను చాలా తీవ్రమైన భావాన్ని తన దానిలో వ్యక్తపరిచాడు. అక్కడికి వెళ్ళి మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. సో చివరికి ఏంటంటే, యేసు వ్యక్తిత్వము, క్రీస్తు తత్వము, పవిత్రాత్మ ప్రేరణతో ఏకత్వానికి దారితీయాలి. అప్పుడు పూర్తిగా రక్షణ తత్వాన్ని మనం గ్రహించి స్వతంత్రించుకోగలమని ఈ భాగం మనకు తెలియజేస్తుంది. సో లైవ్లో ఉన్న బిడ్డలకి వందనాశీసులు. బిడ్డ Kavitha Nitla, Ramesh David Nitla and family, Varaprasad Paruchuri, Pagala Israel మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్, మా ప్రధాన అధికారి కర్రా జోసెఫ్, బాబు గుర్రపు, మధు, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ, ఈ వారం వచ్చే వారం బయటికి వెళ్ళే కార్యక్రమాలు ఏమి లేవు. బయటికి వెళ్ళడం అంటే గుంటూరు వెళ్ళే కార్యక్రమం దాదాపుగా లేదు. నోవహు నోవహు కూడా ఉన్నాడు, తనకు కూడా ఆశీస్సులు అందిస్తున్నాను. అందువలన అధ్యయనాన్ని నిరాటంకంగా కొనసాగించుకోవటానికి దేవుడు కృపించాడు. రేపటి దినం మరికొన్ని వచనాలను మనం విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.